పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీసభ మ్రాని కొమ్మల ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ మ్రాని కొమ్మల ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము నాలుగో వచనము నుంచి ఏడవ వచనం వరకు. రెండవ పఠనము ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఆరవ వచనము నుంచి పదకొండవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి ఇరవై మూడవ అధ్యాయము యాభై ఆరవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మ్రాని కొమ్మల ఆదివారం రోజున యేసుక్రీస్తు ప్రభువు వైభవముగా యెరూషలేము పురప్రవేశం గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువు గాడిద పిల్లపై కూర్చుండి ఆయన యెరూషలేము పురప్రవేశం చేశారు. ఈ మ్రాని కొమ్మల ఆదివారం రోజున ఈ గాడిద పిల్ల నుంచి మనం ఆరు పాఠాలను నేర్చుకుందాం. నెంబర్ వన్, ఈ గాడిద పిల్లతో ప్రభునకు పని ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు తన ఇద్దరు శిష్యులను పంపించి కట్టివేయబడి ఉన్నటువంటి ఆ గాడిద పిల్లను విప్పుకుని తీసుకురండి. మీరు ఆ గాడిద పిల్లను విప్పుతూ ఉన్నప్పుడు ఎవరైనా ఆక్షేపించినచో ఈ గాడిద పిల్లతో ప్రభు నాకు పని ఉంది అని చెప్పి వారితో చెప్పండి అని ప్రభు చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ గాడిద పిల్లతో యేసు ప్రభుకి పని ఉంది. యేసు ప్రభు ప్రారంభించినటువంటి రక్షణ కార్యములో ఆ గాడిద పిల్లతో యేసు ప్రభుకి పని ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ గాడిద పిల్ల యేసు ప్రభు యొక్క పని కోసం, యేసు ప్రభు కొనసాగిస్తున్నటువంటి రక్షణ కార్యం కోసం ప్రత్యేకించబడింది. ఈ రోజున మనమందరం కూడా నేర్చుకోవాల్సిన పాఠం ఇది. నీవు, నేను, మనమందరం, నీ కుటుంబం, నా కుటుంబం, మన అందరి కుటుంబాలు ప్రభుని యొక్క రక్షణ కార్యం కోసం ప్రత్యేకించబడ్డాయి. నీతోనూ నాతోనూ మనందరితోనూ, నీ కుటుంబంతోనూ నా కుటుంబంతోనూ మనందరి కుటుంబాలతోనూ ప్రభునకు పని ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ గాడిద పిల్లతో ప్రభుకి పని ఉంది. అయితే ఆ గాడిద పిల్ల కట్టివేయబడి ఉంది. ఆ గాడిద పిల్లను ప్రభు పనిలో వినియోగించబడాలి అంటే ఆ గాడిద పిల్ల విప్పబడాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు తన ఇద్దరు శిష్యులను పంపించి ఆ గాడిద పిల్లను విప్పుకుని తీసుకురండి అని అన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా నీతోనూ నాతోనూ మనందరితోనూ ప్రభునకు పని ఉంది. అయితే మనలో చాలామంది ఈ గాడిద పిల్లలాగానే కట్టివేయబడి ఉన్నాం. మామూలుగా మన చేతులు కానీ, మన కాలు కానీ, మన దేహం కానీ ఏదో ఒక కొయ్యకో ఏదో ఒక స్తంభానికో కట్టివేయబడి లేవు. మనం మన పాపాల వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ వన్, మనము మన తోటి వారిని క్షమించలేకపోవటం వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ టూ, మనము మన తోటి వారిని ప్రేమించలేకపోవటం వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ త్రీ, మనము మన తోటి వారిని చూచినప్పుడు సహించలేకపోవటం వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ ఫోర్, ఇతరులను చూసినప్పుడు వాళ్ళు బాగుపడుతుంటే కుళ్ళిపోవటం వలన మనం కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ ఫైవ్, పగతో మనం కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ సిక్స్, ఇతరులు బాగుపడుతూ ఉంటే, ఇతరులు వృద్ధి చెందుతూ ఉంటే గిట్టని తన వలన మనం కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ సెవెన్, ఇతరులను మనం చూస్తూ ఉన్నప్పుడు మనము మనకు వారు నచ్చకపోవటం వలన మనం కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ ఎయిట్, స్వార్థం వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ నైన్, అసూయ వలన కట్టివేయబడి ఉన్నాం. నెంబర్ టెన్, ఈ లోకపు విషయాలతో మనము కట్టివేయబడి ఉన్నాం. అయితే యేసు ప్రభువు తన ఇద్దరు శిష్యులను పంపించి కట్టివేయబడి ఉన్నటువంటి ఆ గాడిద పిల్లను విప్పించాడు. అదే ప్రభువు ఈ రోజున నీవు గాని ఏ ఏ విషయాలతో అయితే కట్టివేయబడి ఉన్నావో, వ్యక్తుల చేత కట్టివేయబడి ఉన్నట్లయితే, పరిస్థితుల చేత కట్టివేయబడి ఉన్నట్లయితే, అటువంటి ఆ బంధకాల నుంచి ప్రభువు నిన్ను విడుదల చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు, ప్రభు నేను ఈ ఫలానా విషయం చేత, ఫలానా వస్తువుల చేత, ఫలానా వ్యక్తుల చేత, ఫలానా పరిస్థితుల చేత ఇంకా నేను కట్టివేయబడే ఉన్నాను, బంధింపబడే ఉన్నాను, నా బంధకాలను తెంచండి, నన్ను విప్పండి అని చెప్పి ప్రాధేయపడితే ఇట్టే ప్రభువు మన బంధకాల నుంచి మనకు విడుదల ఇస్తాడు, మనలను మన బంధకాల నుంచి విప్పుతాడు. నెంబర్ టూ, గాడిద వినయము గల జంతువు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గాడిద చాలా వినయము గల జంతువు. ఈ గాడిద యుద్ధము చేసేటువంటి గుర్రములాగా చాలా అందమైనది కాకపోవచ్చు. ఈ గాడిద యుద్ధము చేసేటువంటి గుర్రములాగా చాలా శక్తివంతమైనది కాకపోవచ్చు. కానీ ఈ గాడిద చాలా వినయము కలది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఇతరులలాగా అందమైన వారు కాకపోవచ్చు, శక్తివంతులు కాకపోవచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వారం కాకపోవచ్చు, కానీ మనము దేవునికి కావాలి. మనము దేవుని చేత దేవుని యందు వాడబడటానికి మనము వినయము కలిగి జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు తన మరణము వరకు తన తండ్రికి విధేయుడై జీవించాడు. మనము కూడా ఈ గాడిద ఏ విధముగా అయితే దేవుని రక్షణ కార్యములో వాడబడిందో, మనము వినయము కలిగిన వ్యక్తులుగా, మనము వినయము కలిగినటువంటి కుటుంబాలుగా జీవిస్తే మనము కూడా దేవుని చేత తన రక్షణ కార్యములో వాడబడతాం. అది మన గొప్ప అదృష్టం. నెంబర్ త్రీ, గాడిద ఓ సామాన్యమైనటువంటి జంతువు.
గాడిద ఏదో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి జంతువు కాదు. గాడిద ఓ జాతీయ జంతువు కూడా కాదు. కానీ ఈ గాడిద ఓ సామాన్యమైనటువంటి జంతువు. ఈ సామాన్యమైనటువంటి జంతువు దేవుని రక్షణ కార్యములో వాడబడింది. ఈ సామాన్యమైనటువంటి జంతువు ప్రభువునికి అవసరమైంది. ఈ సామాన్యమైనటువంటి జంతువుతోనే ప్రభునికి పని ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నేను, మనము, మన కుటుంబాలు, మన సంఘాలు సామాన్యమైనటువంటి వ్యక్తులు కావచ్చు, మనం సామాన్యమైన కుటుంబాలు కావచ్చు, మనం సామాన్యమైనటువంటి సంఘాలు కావచ్చు మనం. అయితే సామాన్యమైనటువంటి మనము సంఘములో పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉండకపోవచ్చు, మేడ మిద్దులు ఉండకపోవచ్చు, ఆస్తి అంతస్తులు ఉండకపోవచ్చు, అధికారం కూడా ఉండకపోవచ్చు. అయినా నీవు నేను సామాన్యమైనటువంటి వ్యక్తులుగా ఉన్నప్పటికీ దేవుడు మనలను వాడుకుంటాడు. సామాన్య జంతువైనటువంటి గాడిదను ప్రభు వాడుకున్నట్లుగానే సామాన్యమైనటువంటి వ్యక్తిగా, సామాన్య కుటుంబముగా, సామాన్య సంఘముగా నీవు ఉన్నప్పటికీ నీవు మాత్రం దేవుని దృష్టిలో చాలా చాలా విలువైన వాడవు. నీవు ఆయన కావాలి, నేను ఆయన కావాలి, మన కుటుంబాలు ఆయన కావాలి, మన సంఘం ఆయన కావాలి. కనుక నేను గొప్పవాడిని కాదు, నాకు అది లేదు ఇది లేదు, నేనేం చేయగలను అని అనుకోవద్దు. నీవే ఆయన కావాలి, నేనే ఆయన కావాలి, నీ కుటుంబమే ఆయన కావాలి, నా కుటుంబమే ఆయన కావాలి, మన సంఘమే ఆయన కావాలి. కనుక ఆ గాడిద పిల్లలాగా ఆయన చేత వాడబడటానికి సిద్ధంగా ఉందాం. నెంబర్ ఫోర్, గాడిద పిల్ల యేసు ప్రభుని యెరూషలేము ప్రజల వద్దకు మోసుకుని వెళ్ళింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గాడిద చాలా బరువు మోస్తుంది. యేసు ప్రభుని మోసింది. యేసు ప్రభుని మోసుకుంటూ యెరూషలేము పురవీధుల గుండా ఆయనను తీసుకువెళ్ళింది. మన ప్రభువు మన పాపపు భారాన్ని మోసాడు. మనము కూడా ఒకరి భారాన్ని ఒకరము మోయగలగాలి. యేసు ప్రభుని మోసుకుని ఈ గాడిద పిల్ల ఏ విధముగా అయితే యెరూషలేము పురవీధుల గుండా నడిచి ఆ యెరూషలేము ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళిందో, ఈరోజు నీవు, నేను, మన కుటుంబాలు, మన సంఘాలు కూడా యేసు ప్రభుని మోయాలి. నీవు నీ కుటుంబము, నీవు నీ సంఘము, నేను నా కుటుంబము, నేను నా సంఘము యేసు ప్రభుని ప్రజల వద్దకు మోసుకుని వెళ్ళాలి. నీవు, నేను, మనము, మనందరము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకంలోనికి మోసుకుని వెళ్తామో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని మోసుకుని అన్యుల వద్దకు వెళ్తామో, యేసుక్రీస్తు ప్రభుని మోసుకుని ఇతరుల దగ్గర తీసుకువెళ్తామో, అప్పుడు ఆ ప్రజలు యేసు ప్రభుని తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారు. అప్పుడు ఆ ప్రజలు యేసు ప్రభుని తెలుసుకుంటారు. ఆయన ప్రేమించు దేవుడని, క్షమించు దేవుడని, దయగల దేవుడని, జాలిగల దేవుడని గ్రహించి వారి సొంత రక్షకుడుగా అంగీకరించి రక్షణ పొందుతారు. కనుక గాడిద పిల్లలాగా మనము కూడా యేసు ప్రభుని ఇతరుల వద్దకు మోసుకుని వెళ్దాం. నెంబర్ ఫైవ్, గాడిద పిల్ల విధేయించింది. గాడిద పిల్ల యేసు ప్రభుని విధేయించింది. గాడిద పిల్ల యేసు ప్రభుని శిష్యులను విధేయించింది. యేసు ప్రభుని శిష్యులు వెళ్ళి ఆ గాడిద పిల్లను విప్పుతూ ఉన్నప్పుడు ఆ గాడిద పిల్ల ప్రశ్నించలేదు. ఎందుకు నన్ను విప్పుతున్నారని అడగలేదు. నన్ను ఎందుకు తీసుకువెళ్తున్నారని అడగలేదు. నన్ను మీరు ఏమి చేయబోతున్నారు అని చెప్పేసి అడగలేదు. కానీ ఆ గాడిద పిల్ల విధేయించింది. శిష్యులు తీసుకుని వెళ్తూ ఉంటే పల్లెత్తి మాట కూడా మాట్లాడకుండా ఆ గాడిద పిల్ల ఆ శిష్యులను వెంబడించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనము కూడా మన జీవితంలో ఏమి జరుగుతుందో అన్న విషయము ఆ పరిస్థితిలో, ఆ సమయంలో మనకు తెలియకపోయినా యేసుక్రీస్తు యొక్క నడిపింపును మన అనుదిన జీవితంలో కోరుకుంటూ, యేసు ప్రభు మీద ఆధారపడుతూ, ఆయనే ఆనుకుని జీవిస్తూ విశ్వాసం కలిగి మనము మన అనుదిన జీవితంలో యేసు ప్రభుని వెంబడించాలి. ఆ గాడిద పిల్ల శిష్యులను వెంబడించి ప్రభు సేవలో వినియోగించబడినట్లుగా మనము కూడా మనం వింటూ ఉన్న వాక్కు ద్వారా నడిపింపబడి ప్రభుని సేవలో మనము కూడా వినియోగించబడదాం. నెంబర్ సిక్స్, ఈ గాడిద పిల్ల ప్రభుని సేవలో మౌనంగా తరించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ గాడిద పిల్ల ప్రభుని సేవ చేసింది. ప్రభుని సేవను మౌనంగా చేసింది. రక్షణ కార్యములో తన పాత్రను మౌనంగా కొనసాగించింది. యేసు ప్రభుని మోసుకుంటూ యెరూషలేములో ప్రవేశించేంత వరకు ఈ గాడిద పిల్ల మౌనాన్ని పాటించింది. మౌనంగానే ప్రభుని సేవలో తరించింది. మౌనంగానే ప్రభు సేవ చేసుకుంది. మనము కూడా ప్రభుని సేవలో ఈ గాడిద పిల్లలాగానే మౌనంగా ఆయన సేవలో తరించాలి. మౌనంగా ఆయన సేవ చేసుకోవాలి. సహజంగా మనకున్న గుణం బట్టి ప్రభుని కార్యాన్ని ఎంత చేస్తే అంతగా చెప్పుకుంటాం. ప్రభుని కార్యాన్ని ఎంత చేస్తే అంత అల్లరి చేస్తాం, డంపానికి పోతాం. నేను ఎంత చేసా అంత చేసా, నాకన్నా గొప్పగా చేసేవాడు లేడని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ప్రభుని సేవలో నీవు ఎంతగా తరించినా, ప్రభుని సేవను నువ్వు ఎంతగా చేసినా, ఎంత సమయాన్ని హెచ్చించినా, ఎంత ధనాన్ని హెచ్చించినా, ఎంత శక్తిని హెచ్చించినా మౌనంగానే మనం ఆయన సేవలో తరించాలి. మనం గొప్పలు చెప్పుకోకూడదు, ఉన్నదానికంటే ఎక్కువ చెప్పుకోకూడదు. అలా చేస్తే మనం చేసినటువంటి ఆ సేవకు ఫలితం ఉండదు. ఈరోజు ఈ గాడిద పిల్ల నుంచి మనము కూడా దేవుని సేవలో మౌనంగా సాగుతూ దేవుని సేవలో మౌనంగా మనం తరించటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.